విత్తనములు చల్లడానికి కర్షకుడు వెళ్ళాడు అతడు చల్లుతున్న సమయంలో కొన్ని విత్తనాలు దారి పక్కన పడి తొక్కబడ్డాయి ఆకాశ పక్షులు వాటిని తినివేశాయి మరికొన్ని విత్తనములు రాతి నేలను పడ్డాయి మొక్కలు ములిచినను చెమ్మలేనందున ఆ విత్తనములు ఎండిపోయాయి మరికొన్ని విత్తనములు ముళ్ల పొదలలో పడేను ముళ్ల పొదలు వాటితో ములిచినందున వాటిని అణచివేశను ఇంకొన్ని విత్తనములు మంచి నేలన పడినవి ఆ విత్తనములు మురిచి పెరిగిరంతులుగా భరించను విత్తనము దేవుని వాక్యము త్రోవ ప్రకన పడిన విత్తనములు ఎవరనగా వారు వాక్యం వింటారు కానీ అపవారి వచ్చి వారి హృదయంలో నుంచి సందేశాన్ని దొంగిలించుకుపోతాడు వారిని నమ్మి రక్షణ పొందకున్నట్లు చేస్తారు రాతి నెలలను పడిన విత్తనములు ఎవరంటే వారు వింటారు సందేశాన్ని అంగీకరిస్తారు కూడా కానీ లేనందున కొంతకాలం మాత్రమే నమ్ముతారు ముళ్ల పొదలలో పడిన విత్తనాలు ఎవరనగా వారు వింటారు కానీ ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి తద్వారా ఫలింపనివారు మంచి నేలను పడిన విత్తనాలు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని హృదయములో భద్రపరచి దానిని అవలంబించి ఊపిరితో ఫలించేవారు